పశ్చిమ Godavari జిల్లా తాడేపల్లిగూడెంలో అన్న క్యాంటీన్ నిర్వహణలో తనకు అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ నిర్వాహకులకు విజ్ఞప్తి చేశారు. తాడేపల్లిగూడెం తాలూకా ఆఫీస్ సెంటర్లో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. వచ్చే మంగళవారం తను అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసేంత వరకు అన్న క్యాంటీన్ నిర్వహణలో అందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత బాబ్జీ, బీజేపీ నేత తాతాజీ, ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
89 వారాలుగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వలవల బాబ్జీ గారి సారథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం.
మరి ఈ అన్న క్యాంటీన్ అనేది 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక. దీన్ని పేదలు అందరూ ఆకలి తీర్చాలని ఒక మంచి ఉద్దేశంతో పెడితే 2019 నుంచి 24లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వెంటనే ఈ యొక్క భవనాలు కూడా వేరే రకంగా మార్చేసి మరి అన్న క్యాంటీన్ అన్నీ కూడా మన ప్రభుత్వంలో అప్పుడు చేసినవే. ఈరోజు మరి 89 వారాలుగా నా మిత్రుడు వలవల మల్లికార్జునరావు ఈ కార్యక్రమం చేపట్టి దీన్ని కొంతమంది సహకరించినప్పుడు కూడా మేజర్ పాత్ర తను తీసుకుని మరి ఈ అన్న కార్యక్రమానికి ఇది యొక్క అన్నదానాన్ని చేపట్టినందుకు మరి నేను అభినందన తెలియజేసుకుంటూ, మనం వచ్చి వెళ్ళిపోవడం కంటే కూడా నెక్స్ట్ వీక్ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, దానికి నెక్స్ట్ వీకే కాదు రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మిగిలిన రోజులు ప్రభుత్వం పెట్టాలని కోరుకుందాం. ఒకవేళ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు కాబట్టి మరి రాబోయే అన్ని రోజులు జాయిన్ అయిన వరకు బాధ్యత సహకారంగా మేమంతా కూడా ఉంటాం. నెక్స్ట్ వీక్ నా పేరు 90 వారం బురద శ్రీనివాస్ పేరు మీద మీరు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఆ తర్వాత అన్ని వారాలు మీరు పెట్టినా ఒకవేళ ఎవరు డోనర్ దొరకకపోతే నా పేరు రాసుకోండి, అన్ని వారాలు నేను పెడతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.